హలో ఫ్రెండ్స్, మేమైతే దసరా ఉత్సవాల సందర్భంగా విజయవాడ కనకదుర్గమ్మ గుడికి అయితే వెళ్ళామన్నమాట. యాక్చువల్లీ విఐపి పాసెస్ అయితే ఉన్నాయి. సో త్వరగా దర్శనం కంప్లీట్ చేసుకొని వచ్చేయచ్చు అనే ఉద్దేశంతో మేమైతే వెళ్ళాము. కానీ మేము చేసిన మిస్టేక్స్ వల్ల ఒక వన్ అవర్ అలా పట్టాల్సిన దర్శనం అనేది మాకు nearly two and half hours అలా పట్టిందనమాట. రష్ అయితే చాలా ఉంది, చాలా క్రౌడ్ అయితే అనిపించింది, జనాలు అయితే బాగున్నారు. కానీ వాళ్ళు ఎటువంటి ఇబ్బంది పడకుండా చక్కగా water facilities, food facilities, snacks అన్నీ ప్రొవైడ్ చేస్తున్నారు అనమాట క్యూ లైన్స్లో. ఇంకా మేమైతే దర్శనం అయితే కంప్లీట్ చేసుకున్నాం. మేము వెళ్ళింది టెన్త్ డే మహిషాసుర మర్దిని అవతారం అయినా మేము వెళ్ళిన టైం ఆఫ్టర్నూన్ కాబట్టి ముందు రోజు ప్రీవియస్ అవతారం దుర్గాదేవి అవతారంలో మేము అమ్మవారిని అయితే దర్శించుకున్నాం అనమాట. సో నన్ను అడిగితే ఇలాంటి టైంలో కన్నా ఫ్రీగా వెళ్తే అమ్మవారిని చక్కగా దర్శించుకుని రావచ్చు అని నా ఒపీనియన్ అనిపించింది. ఎందుకంటే అంత కష్టపడి వెళ్ళినా నియర్లీ టూ సెకండ్స్ కూడా అమ్మవారిని దర్శించుకునివ్వలేదు, ఎందుకంటే క్రౌడ్ ఆ విధంగా ఉంది. ఇంకా ప్రసాదంతో ఇంటికి వచ్చేసాం.